పరాయి దేశమోడు వచ్చి మన దేశాన్ని పాలించేది ఏంది అని సావుకు ఎదురొడ్డి పానాలు అర్పించిన వీరపుత్రులు ఉన్న భారతదేశంలో సాటి భారతీయుణ్ణి మోసం చేసే రాజకీయం లీడర్లు ఇప్పుడు దాపురమయ్యిండ్రు. సాటి భారతీయుని చంపే షాడిస్టులు మోపయిండ్రు. ఇక ప్రజాసేవ, ప్రజల కోసమే మా జీవితం అని కళ్ళబొల్లి మాటలు చెప్పే కదర్బడలేసుకున్న లీడర్ల కథ చెప్పరాదు. బ్రిటిషోని కంటే డేంజర్గా తయారైండ్రు. తడిబట్టతోని గొంతులు కోసేటట్టు తయారుండ్రు. దేశానికి స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఎన్ని ప్రభుత్వాలు మారే, ఎన్ని ప్రభుత్వాలు పడిపోయాయి. ఇన్నేళ్ళ ఈ స్వతంత్ర భారతంలో గెలిచిన లీడర్లు ఎప్పుడు అసెంబ్లీల పద్దులు ప్రవేశపెట్టినా, పార్లమెంట్ల బిల్లులు ప్రవేశపెట్టినా ఏం చెప్తారు? దేశంలో పేదరికాన్ని పురాగా ఓడగొడతాము, భారతదేశంలో గరీబులకు బాధలు లేకుండా చేస్తాము, దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు, రెమ్మలు, చెక్కలు, తలుపులు, కిటికీలు అని చెప్పిండ్రు. ఇప్పటికీ చెప్తానే ఉన్నారు కానీ ఆ పట్టుకొమ్మలనే ఇప్పటికీ పట్టించుకుంటలేరు. చంద్రమండలం మీదికి రాకెట్ పంపేంత తెలివిని సంపాదించుకున్న భారతదేశం లీడర్లు దేశంలోనే ఉన్న తండాలకు గూడాలకు తొవ్వలు పోయించి అంబులెన్సులు పోనీయనంత లాపర్వగా ఉండ్రు. ఇప్పటికీ తండాలకు గూడాలకు తొవ్వలు సాపులేక అడవి బిడ్డలు, మహిళలు ఎవరన్నా పురిటి నొప్పులు వస్తే డోలీల మోసుకపోయే దరిద్రము 79 ఏండ్ల బట్టి స్వతంత్ర భారతదేశంలో ఉన్నదంటే ఇక దేశం నేలుతున్న లీడర్లు ఏ పాట ఎలగబెడుతుండ్రో అర్థం చేసుకోవచ్చు. ప్రవేశపెట్టే బడ్జెట్ ఏమో ప్రజల కొరకంటారు, మరి ఆ పైకమంతా ఏమైతున్నట్టు, ఏ గద్దలు ఎత్తుకపోతున్నట్టు?